Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మే మాసంలో పంతొమ్మిదవ తేదీన మకర రాశి జాతకులు తెల్లవారితే ఒక పెద్ద మోసం జరగబోతుంది. తెల్లవారితే చాలండి, ఈ మోసం జరగకుండా ఎవరూ అడ్డుకోలేకపోతారు. జరిగి తీరుతుంది. ఏం జరుగుతుందో తెలిస్తే ముక్కు మీద వేలేసేసుకుంటారు. ఏం జరుగుతుంది అనే వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు అవునన్నా కాదన్నా ఇదే జరుగుతుంది. నూటికి నూరు శాతము జరుగుతుంది. ఇది జ్యోతిష్కుల మాట, అశ్రద్ధ వహించొద్దు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోని ఒకటికి రెండు సార్లు చూడండి. జరిగే ప్రమాదం నుండి బయటపడే ప్రయత్నం తప్పక చేయండి. అయితే ఈ రాశి జాతకులు పాటించాల్సిన పరిహారాలేమిటి, చేసుకోవాల్సిన దేవతా ఆరాధన ఏమిటి తదితర అన్ని వివరాలు కూడా విపులంగా ఈ వీడియోలో ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే అంతా బోధపడుతుంది. కొన్నిసార్లు మన జీవితంలో ఉదయం నిద్రలేవగానే ఎవరి మొహం చూశాం దేవుడా అనే పరిస్థితులు వాస్తవిక జీవితంలో జరిగే ఉంటాయి. ఊహించని హఠాన్ పరిణామాలు చోటు చేసుకుంటూనే ఉంటాయి. ఈ యొక్క పరిస్థితులు వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు వరకు చాలా వరకు కాపాడుకోవాలి. మీరే కాపాడుకోవాలి. మీరే మిమ్మల్ని మీరు ధైర్యపరుచుకోవాలి. ఎవరు ఏది చెప్పినా చెవులకు ఎక్కని పరిస్థితులుంటాయి. కానీ మన మనసు చెప్పిన విషయాలు మాత్రం అర్థం చేసుకుని మనల్ని మనం స్థిరపరుచుకోవాలి. కష్టం అనిపిస్తే దాని గురించిన ఆలోచనలు పక్కన పెట్టేయాలి. ఆ ఆలోచనల గురించి అదే ముఖంగా ఆలోచిస్తూ ఉంటే గనక చిన్న సమస్య పెరిగి పెద్దదిగా కనిపిస్తుంది. చిన్న మచ్చ పెద్దగా ఎలా అయితే కనిపిస్తుందో అలాగే సమస్య కూడా పెరుగుతుంది, పెద్దది అనిపిస్తుంది. తెలియకుండానే ఆ యొక్క ఊబిలోకి వెళ్ళిపోతాము. మన మనసుని ఆ యొక్క మచ్చ మీదే కాన్సన్ట్రేట్ చేస్తే జీవితం అధోగతి అయిపోతుంది. ఈ రోజున నష్టం కలిగింది కదా అని చెప్పి నిరాశ చెందడం వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. మిమ్మల్ని మీరు తప్పుగా భావించుకోవడం తప్ప, మీలో ఉన్న తెలివితేటలను వెనక్కి నెట్టేయడం తప్ప ఏ మాత్రము కూడా ఉపయోగం ఉండదు. మిమ్మల్ని మీరు గౌరవించకపోతే మిమ్మల్ని మీరు గౌరవించుకోకపోతే ఎలా చెప్పండి? ఇలా చేస్తే మీ మీద మీకు ఒక నెగటివిటీ అనేది వచ్చేస్తుంది. ఎవరో ఏదో అంటారు అనే బదులు మిమ్మల్ని మీరే అనేసుకుంటే మీ జీవితం అక్కడితో ఆగిపోతుందని అస్సలు గ్రహించలేకపోతారు. మీకు ఉన్న తెలివితేటలు శూన్యమైపోతాయి. కష్టం వచ్చినప్పుడు ఇలా బాధపడితే మనల్ని ఎవ్వరూ కాపాడలేరు. భగవంతుడైన ఆపన్న హస్తాన్ని అందిస్తాడు. హస్తం చేరుకోవాలనే ఉద్దేశ్యం మనలో ఉండాలి. కావున ఈ యొక్క భ్రమల నుంచి బయటపడండి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనుషులు వారికి కష్టాలు వస్తూనే ఉంటాయి. బ్రతికి ఉన్నారు అంటే కష్టం ఉన్నట్లే, బాధపడుతూ ఉన్నారంటే సుఖం వస్తున్నట్లే. అది వారి పాపకర్మలను బట్టి ఉంటుంది. కొన్నిసార్లు తెలుసో తెలియకో మనము కొన్ని రకాల తప్పులు చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరి జీవితంలో మనం పాజిటివ్గానే ఉంటాము అని రూల్ అయితే ఏమీ లేదండి. కొన్నిసార్లు తెలియకుండానే మన మీద అపోహో, అపార్థము లేదా మన వల్ల వారు ఇబ్బంది పడ్డము జరుగుతూ ఉంటాయి. గ్రహస్థితి నీచ స్థితిలో ఉన్నప్పుడు ఆ తప్పుల తాలూకా కర్మ ఫలాన్ని అనుభవించక తప్పదు. అయితే ఈ రాశి జాతకులకు ఈ రోజున ఈ యొక్క గ్రహస్థితి ఈ విధంగా ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క కుటుంబానికి మీరే ఆదరువు అనే విషయాన్ని మర్చిపోవద్దు. మీరు ఎక్కువగా బాధ్యతలు మోస్తూ ఉంటారు. ఎంతటి కష్టాన్ని అయినా ఎదుర్కొనే సత్తా ఉంటుంది. భగవంతునికి ఉన్నంత ఓర్పు, సహనం ఉంటుంది. చిన్ననాటి నుండే ఇదంతా అలవడిపోయి ఉంటుంది. ఎందుకంటే చిన్ననాటి నుండి ఎన్ని కష్టాల్లో ఉన్నా, నమ్మిన వ్యక్తులతోనే మోసానికి గురి అయినా, మీరు ఎంతగానో బాధపడినా, అన్నీ కోల్పోయినా కూడాను మీ మంచి మనసు చెదరలేదు. మీకు దక్కాల్సినవి ఎంతో మంది మీకు దక్కనివ్వకుండా అడ్డుపడ్డారు కూడాను. అన్ని కష్టాలు ఎదుర్కొని వచ్చిన ఈ రాశి జాతకులు గుర్తుపెట్టుకోండి, ఈ రోజు అతి పెద్ద శిక్ష అయితే పడుతుంది. ఒకరి మోసం మిమ్మల్ని ఎంతగానో వేధిస్తుంది, బాధిస్తుంది. ఒకసారి గమనించుకుంటే కొంతమంది మనల్ని మోసగించినా మనకి అంత బాధ ఉండకపోవచ్చు. కానీ నమ్మిన వ్యక్తులు, నా అనుకున్నవారు, మీరు నమ్మకం ఎక్కువ పెట్టుకున్నవారు మిమ్మల్ని మోసగిస్తే గనక ఆ యొక్క బాధ వర్ణనాతీతం అవుతుంది. ఎవరికి చెప్పుకోదగినది కాదు. ఒకవేళ చెప్పుకున్నా మీ బాధ వారికి సగమే అర్థమవుతుంది. మన కష్టం మనకే అర్థమవుతుంది. కుటుంబ సభ్యులకు కూడా అర్థం కాదండి. ఒక్కోసారి మీ యొక్క మనోవేదన, మనోచింత అంతా ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు నిత్యము భగవంతుణ్ణి స్మరించుకుంటూ భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. వారి మోసం వల్ల ఈ రోజున మీ కాళ్ల కింద భూమి కంపించబోతోంది. ఆ మోసంతో అతిపెద్ద శిక్ష మీకు వేస్తారు. అలాగే ఆ పాపాన్ని వారు మూట కట్టుకుంటారు. ఎవరి వల్ల మీకు ఇటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయో తదితర అన్ని వివరాలు కూడా మనం ఇప్పుడు అయితే సంపూర్ణంగా తెలుసుకుందాము.
అప్రయత్నంగా జరిగేటటువంటి ఈ యొక్క పొరపాటు వారిలో ఉన్న మోసాన్ని మీరు గుర్తించలేని మీ గ్రహాచారం ఇటువంటి శిక్ష మీకు విధిస్తోంది. అది కూడా మీ యొక్క మాట రీత్యా. అవునండి, మీరు విన్నది నిజమే. మనం ఎప్పుడైనా కూడాను ఉచితంగా చేసేది మాట మాట్లాడటమే. మనకి ఉచితం కదా, ఏదైనా మాట్లాడేస్తాము. మీ యొక్క మాట తీరు వల్లే ఇదంతా జరగబోతుంది. ఈ రోజున మీకు మానసిక ప్రశాంతత లేకపోయి ఉండవచ్చు. పొద్దు పొద్దున్నే ఏదో ఒక నెగటివ్ వైబ్స్తో మీరు నిద్రలేచి ఉండొచ్చు. పొద్దు పొద్దున్నే ఏదో ఒక నెగటివ్ ఆలోచనలతో నిద్రలేచి ఉండొచ్చు. మీ యొక్క పనులకు అలాగే పూనుకొని ఉండొచ్చు. మీకు మోసాన్ని కలగచేయాలని వారికి లేదు, కానీ మీ యొక్క ఆలోచన, మీ యొక్క మాట తీరు వారికి అవకాశం ఇచ్చిందని చెప్పక తప్పదు. ఉద్యోగపరమైన, వ్యాపారమైన, మీరు ఉన్న ఏ రంగాల్లో అయినా కూడా మీరు ఏదైనా చిన్న తప్పు చెయ్యరా అంటూ ఎదురు చూసేవారు కోకొల్లలు ఉంటారు. ఈ విషయం గురించి ప్రత్యేకించి మీతో చర్చ పెట్టాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీకు బాగా ఎరుక. ఈ రోజున అటువంటి మిత్రుడే శత్రువు కాబోతున్నాడు. మీరు ఎవరిని చులకనగా తేలికగా తీసుకోవద్దు. ఎవరి విషయం మీరు ఎవరిని చులకనగా తేలికగా తీసుకోవద్దు. ఎవరి మనసులో ఏ విషయం దాగి ఉందో, ఏ అవకాశం వస్తే ఎటువంటి విషయం చిమ్మబోతున్నారు మీకు తెలియదు. వారికి అంది వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని మిమ్మల్ని శిక్షించబోతున్నాడు. కావున ఈ రోజున పరుషంగా ఎక్కడా మాట్లాడద్దు. అహంకారపూరితమైన మాటలు మాట్లాడే ప్రయత్నం అసలే చేయొద్దు. బయట వ్యక్తులతో గొడవలు పడవద్దు. అయితే అవి ఇంటి బయటే ముగిసిపోతాయి. కానీ ఈ రోజున మీ యొక్క మాట ధోరణి రీత్యా మీ యొక్క కుటుంబంలో కూడా చాలా వరకు కూడా అలజడే చెలరేగుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల కూడా మీకు అతిపెద్ద శిక్ష పడొచ్చు. ఇప్పటి వరకు వారికి మీకు మధ్యన చిన్న చిన్న మనస్పర్ధలే ఉన్నారని అనుకోవచ్చు. ఆ యొక్క స్పర్ధలు ఈ రోజున భూతద్దంలో పెట్టి చూస్తారు. వారి భవిష్యత్తుకు మీతో కలిసి నడవడం కష్టమనిపిస్తుంది. మిమ్మల్ని వీడి వెళ్ళిపోవచ్చు. ఇలా మిమ్మల్ని మోసగించారనే బాధ మీకు అమితమైపోతుంది. కానీ వారి వైపు కూడా ఆలోచన చెయ్యండి. ఎన్నాళ్ళు ఈ కష్టం? మీ యొక్క నాయకత్వ ధోరణి రీత్యా మీ యొక్క అహంభావంతో మాట్లాడే మాటలు వారిని అణచివేసినట్లు ఉండి మీ తీరు ఇక వారు సహించలేకే వెళ్ళిపోతున్నారు అని బోధపడాలి మీకు. ఈ రోజున మీలో అంతర్మదనం మొదలవుతుంది. అంతా మీ మంచికే. జీవిత భాగస్వామి ఇలా చేయడం వల్ల మీకు చాలా వరకు ఒక అపఖ్యాతి మాత్రమే కాకుండా మీ మనస్సు కూడా బాధపడుతుంది. ప్రియమైన ఎంతో ఇష్టులైన వీరి వల్ల ఇటువంటి ఇబ్బంది కూడా ఈ రోజున కలగబోతుంది.
నిజానికి మీరు బయట వ్యక్తులు ఏదైనా అంటే అస్సలు పట్టించుకోరు. పట్టించుకున్నా కాస్తంతో కూస్తంతసేపు పట్టించుకుంటారు. కానీ మీరంటే చాలా ఇష్టం వారికి, వారంటే మీకు అమితమైన ప్రేమ. కావున వారి యొక్క బాధ మీ బాధగా ఈ రోజున అమితంగా బాధపడతారు. కానీ జరగాల్సింది మొత్తం జరిగిపోతుంది. నష్టం జరిగాక మీలో విచక్షణ వస్తుంది. ఈ రోజు కోపాన్ని, ఆవేశాన్ని పక్కన పెట్టి ఆలోచిస్తే, వారి మాటలు చెవికెక్కించుకుంటే ఖచ్చితంగా జరిగే నష్టాన్ని ఆపవచ్చును. అలా కాకుండా అహంకార పూరిత ధోరణితోనే మరలా ఆలోచిస్తే మోసపోయాము అనే బాధను మీరు మోస్తూ తిరగాల్సి వస్తుంది. చేసిన తప్పిదానికి మీకు శిక్ష పడింది అని గుర్తుంచుకోండి. జీవిత భాగస్వామి మీతో ఈ రోజున చాలా ప్రేమగా ఉండాలనుకుంటారు. ఎంతో సరదాగా మాట్లాడాలని, బోలెడు కబుర్లు చెప్పాలని అనుకుంటారు. నాణ్యమైన సమయాన్ని మాత్రం మీరు వారితో ఈరోజు గడపలేకపోగా వారికి మీకు మధ్యన వచ్చే ఘర్షణ కంటికి కానరాని దూరాన్ని పెంచేస్తోంది. ఇది గమనించుకోలేకపోతారు, పట్టించుకునే ప్రయత్నం చేయలేకపోతారు. మీ పని ఒత్తిడి కావచ్చు, వారి కోసమే కష్టపడుతున్నాము, సంపాదిస్తున్నాము, బాధ్యతగా ఉంటున్నాము అని అనుకోవచ్చు. ఆ యోచనలోనే ఉండిపోయి ఉండొచ్చు. కానీ వారికి ఒక మనసు ఉంటుందని గుర్తుంచుకోండి. ఈ రోజున మీకు కలహాలకు, తగువులకు కొదవే లేదు. కావున అస్సలు దిగొద్దు. ఒకవేళ వారు కఠినంగా పరుషంగా మాట్లాడినా తలదించుకోండి, బంధాన్ని కాపాడుకోండి. ఎందుకంటే ఓర్పుగా ఉంటే తప్పు మీ వైపే ఉంది అని గమనిస్తే, ఇది గ్రహిస్తే తప్పు జరగకుండా కాపాడుకోవచ్చు. లేదా అదే పెద్ద మోసం అవుతుంది మీ దృష్టిలో. కనుమాయ మాత్రమే. ఒక్కసారి ఆగి ఆలోచిస్తే అంతా అర్థమవుతుంది. ఈ రోజు మాత్రం వారికి మీకు మధ్యన ఒక చీకటి కోణం మొదలవుతుంది. ఈ యొక్క చీకటిని వెలుగుగా మార్చేటటువంటి ప్రయత్నం మీరే చేయాలి. వారి వైపు నుంచి ఏమీ చేయరు. చేయాల్సినవి చేసి చేసి అలసిపోయారని జ్ఞాపకం ఉంచుకోండి. ఎందుకు గొడవ మొదలయ్యింది, గొడవ మొదలు కావడానికి నేను ఏం చేశాను, కారణాలు ఏమిటి అని ఆలోచించి గొడవ సమసిపోవడానికి ఏం చేయాలో ఆలోచించండి. అంతేకాని నాయకత్వ ధోరణితో మీరు చెప్పిందే వారు వినాలి అన్నట్లుగా, వారే వచ్చి క్షమాపణ చెప్పాలి అన్నట్లుగా అసలు మీ యొక్క బంధాన్ని పలుచన చేసుకోవద్దు. బంధాన్ని బలపరుచుకునే ప్రయత్నం చేయండి. మూడవ వ్యక్తి తోడును కూడా కోరుకోవద్దు. జరిగిన విషయాన్ని ఎవరికో చెప్పి వారు సమస్య పరిష్కరిస్తారు అనుకోవడం మీ యొక్క అశ్రద్ధ అవుతుంది, మీ తప్పే అవుతుంది. వారి దగ్గర సింపతి సంపాదించుకోవడం కన్నా బంధాన్ని నిలబెట్టుకోవడానికి ఒక అడుగు తగ్గడంలో తప్పే లేదు. మూడవ వ్యక్తి ప్రయత్నాన్ని మీరే తెస్తారు. ఇలా చేయొద్దు. కన్న తల్లిదండ్రులు కావచ్చు, సోదర సోదరీ మణులు కావచ్చు, ఎవరిని కూడా మధ్య తీసుకుని రావద్దు. ఏదైనా ఇబ్బంది ఉంటే అది వారితోనే ఉంది. కావున వారితోనే కూర్చొని ఓర్పుగా మాట్లాడండి. ఇబ్బంది తెలుసుకునే ప్రయత్నం చేయండి. వారు మనుషులే కదండి, మనసు ఉంటుంది, వారికి చెప్పాలని ఉంటుంది. ఒక్కసారి వింటే అంతా తొలగిపోతుంది, సమస్య పోతుంది. మీ ఆలోచనలు, అభిప్రాయాలు వారి మీద రుద్దే ప్రయత్నం చేయొద్దు. ఎక్కువ నాయకత్వ లక్షణాలే ఇందుకు మూల కారణము. కావున ఈ విధంగా అస్సలు చేయొద్దు. అంతర్మథనం జరగాలి, అపోహలు పోవాలి, మీకు వారికి మధ్య బంధం బలపడాలి. ఈ విధమైన దిశగా అడుగులు వేయండి, అంతా మంచి జరుగుతుంది. ఇక నిత్యము శివారాధన చేసుకోవడం, భగవంతునికి దగ్గరగా సమయాన్ని గడపడం లాంటివి చేయండి. జీవితంలో ఎప్పుడైనా కూడాను భగవంతునికి దగ్గరగా ఉంటే సమస్య పరిష్కరించే కోణం మారుతుంది. లేదంటే భవిష్యత్తు అంధకారం అవుతుంది. రాబోతున్న ప్రమాదాన్ని ముందుగానే గ్రహించండి. ఈ మాటలు దాటవేయద్దు. నమ్మకుండా పెడచెవిన పెడితే గనక మీ జీవితం మొత్తం కూడా నాశనమైపోతుంది. జాగ్రత్త. చివరికి మీరే బాధపడాల్సి వస్తుంది. లోలోపల కృంగిపోతారు. ప్రపంచంలో ఉన్న బాధ అంతా కూడా ఒక్కసారి మీ మీద పడ్డట్టు మీ మనసు కలవరపాటుకు గురి అవుతుంది. మీరు ఈ రోజున ఏమిటంటే గనక ఇష్టదైవ నామస్మరణ నిత్యము చేయండి. కులదైవ ఆరాధన చేయండి. రాగల ఈ ఇరవై నాలుగు గంటలు కూడా సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే భుజించండి. అప్పుడే మీ ఆలోచనలు సాత్వికంగా ఉంటాయి. మద్యానికి, మాంసాహారానికి దూరంగా ఉండండి. సాత్వికమైన విలువలతో కూడిన జీవితం అప్పుడే వస్తుంది. మీ యొక్క మాట జాగ్రత్తగా ఉంటుంది. ఆచితూచి మాట్లాడగలుగుతారు. ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.